అందరికీ నమస్కారం. ఈరోజు morning news.
Andhrapradesh రాష్ట్ర గౌరవ ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా శాఖ మంత్రి, పర్యావరణ, అటవీ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రి, జనసేన పార్టీ అధినేత, ప్రకృతి ప్రేమికుడు, పర్యావరణ పరిరక్షకుడు, మన అందరి జనహృదయ నేత శ్రీ పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఏపీ డిప్యూటీ సీఎం పుట్టినరోజు శుభాకాంక్షలు పవన్ కళ్యాణ్. ప్రజలు బయటికి రావద్దు సీఎం టీజీ. రాష్ట్రంలో అతి భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దని సీఎం revanthreddy విజ్ఞప్తి చేశారు. లోతట్టు ప్రాంతాల వారు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఏ అవసరం వచ్చినా అధికారులకు ఫోన్లో సమాచారం ఇవ్వాలని, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు సహాయక చర్యల్లో పాల్గొనాలని సీఎం ఆదేశించారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా వరద బాధితులకు అండగా నిలవాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వం అత్యవసర సేవలు అందించాలి brs tg. రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తుండటంతో అత్యవసర సేవలు అందించేందుకు ప్రభుత్వం బృందాలు ఏర్పాటు చేయాలని brs కోరింది. నల్గొండ జిల్లా దేవరకొండలో ఆ పార్టీ నేతలు మీడియాతో మాట్లాడారు. పూర్తిగా నిండిన చెరువులు తెగకుండా ఇరిగేషన్ అధికారులు ప్రత్యేక చర్యలు తీసుకోవాలన్నారు. అధికారులకు సెలవులు రద్దు చేసి ఇరవై నాలుగు గంటలు అప్రమత్తంగా ఉండేలా చూడాలన్నారు. brs పార్టీ శ్రేణులు ఆపదలో ఉన్న వారికి సాయంగా ఉండాలన్నారు. పాత బస్తీని బీజేపీ సొంతం చేసుకుంది కేంద్ర మంత్రి బండి. వరంగల్ వచ్చే ఎన్నికల్లో పాత బస్తీని బీజేపీ సొంతం చేసుకుంటుందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ అన్నారు. వరంగల్లో ఆయన మాట్లాడుతూ పాత బస్తీని ప్రక్షాళన చేయడమే కాదు, అభివృద్ధి అంటే ఏంటో చూపి పాత బస్తీని కొత్త సిటీగా మారుస్తామన్నారు. అది తమ అడ్డా అని త్వరలోనే నిరూపిస్తామని చెప్పారు. సభ్యత్వ నమోదులో వరంగల్, హన్మకొండ జిల్లాలో ప్రథమ స్థానంలో నిలవాలన్నారు. యాభై ఏళ్లలో ఎన్నడూ లేనంత వర్షం, జల దిగ్బంధంలో vijawada ఏపీ. భారీ వర్షాలు, వరదల ధాటికి vijawada అతలాకుతలమవుతోంది. ఒకవైపు ముప్పై సెంటీమీటర్ల వాన, మరోవైపు బుడమేరు వాగు పొంగడంతో ఈ దుస్థితి నెలకొంది. చాలా కాలనీలు నీటి మునిగాయి. జనజీవనం పూర్తిగా స్తంభించింది. కొందరు ఆహారం, నీళ్లు లేక ఇబ్బందులు పడుతున్నారు. ఎమ్మెల్యేలు కాలనీలో పర్యటిస్తూ సహాయక చర్యలు చేపడుతున్నారు. vijawadaలో గత యాభై ఏళ్లలో ఎన్నడూ లేనంతగా వర్షం కురిసిందని స్థానికులు చెబుతున్నారు. అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దు chiranjeevi. telugu రాష్ట్రాల్లో భారీ వర్షాలు, వరదల ప్రభావం ఎక్కువగా ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మెగాస్టార్ chiranjeevi కోరారు. మీ కుటుంబ సభ్యుడిగా నా మనవి ఒక్కటే, అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దు. వైరల్ ఫీవర్ వంటివి వచ్చే ప్రమాదం ఉంది. ఇటువంటి విపత్తులు వచ్చినప్పుడు ప్రజలకు, బాధితులకు మా అభిమానులు ఎల్లప్పుడూ అండగా ఉంటూ వస్తున్నారు. ఇప్పుడు ఉంటారని ఆశిస్తున్నాను అని చిరు ట్వీట్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డికి nagababu మద్దతు. టీజీ సంచలనంగా మారిన హైడ్రాకు జననేత నటుడు nagababu మద్దతు పలికారు. వర్షాలకు తూములు తెగిపోయి చెరువులు నాలాలు ఉప్పొంగిపోయి అపార్ట్మెంట్లలోకి కూడా నీరు రావడం మనం చూస్తున్నాం. దీనికి ప్రజలు ప్రాణాలు కోల్పోవడం బాధాకరం. వీటికి ముఖ్య కారణం చెరువులను ఆక్రమించి నిర్మాణాలు చేయడమే. దీనికి నివారణగా సీఎం రేవంత్ ధైర్యంగా హైడ్రో కాన్సెప్ట్ తీసుకొచ్చారు. దీనికి అందరూ సపోర్ట్ చేయాలి అని ట్వీట్ చేశారు.
డోర్నకల్ రైల్వే స్టేషన్లో నిలిచిన రైళ్లు. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ రైల్వే స్టేషన్లో రైళ్లు నిలిచిపోయాయి. కేసముద్రం మండలం ఇంటికన్నే రైల్వే స్టేషన్ సమీపంలో రైల్వే ట్రాక్ వర్షం నీటికి కొట్టుకుపోవడంతో ఈ ఘటన చోటు చేసుకుంది. తిరుపతి నుంచి సికింద్రాబాద్కు వెళ్లే పద్మావతి, లింగంపల్లి నుంచి కాకినాడ వెళ్లే గౌతమి ఎక్స్ప్రెస్ నిలిచిపోయాయి. దీంతో రైళ్లలో ప్రయాణించే ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వరద బాధితులను కాపాడేందుకు ప్రయత్నిస్తున్నాం పొంగులేటి టీజీ. రాష్ట్రంలో భారీ వర్షాలు, వరదలపై సీఎం revanthreddy, మంత్రులంతా ఎప్పటికప్పుడు సమీక్ష నిర్వహిస్తున్నామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. వరదల్లో చిక్కుకున్న బాధితులను కాపాడేందుకు ప్రయత్నిస్తున్నట్టు చెప్పారు. ప్రతికూల వాతావరణం కారణంగా హెలికాప్టర్లు టేకాఫ్ చేసి తీసుకునే పరిస్థితి లేదని చెప్పారు. ఎలాగైనా వారిని రక్షించేందుకు అధికార యంత్రాంగం కృషి చేస్తుందన్నారు. Rohit Sharma special player umpire Anil Chaudhary. Team India captain Rohit Sharma class player అని అంపైర్ అనిల్ చౌదరి ప్రశంసించారు. శ్రీలంకపై రోహిత్ డబుల్ సెంచరీ బాదటం తానెప్పటికీ మర్చిపోలేనన్నారు. రోహిత్ అడుగుతున్నప్పుడు.